హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూసుకుంటే ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు మంగళవారం. సరుకులైతే అటు కర్నూలు, ప్రకాశం, పల్నాడు, గుంటూరు, కొద్దో గొప్ప భద్రాచలం వైపు అయితే దగ్గర దగ్గరగా అరవై ఐదు వేలు మిర్చి బస్తాలు అయితే రావటం జరిగింది. ఈరోజు ఆ రకాలకు సంబంధించి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, క్వాలిటీలు ఎలా ఉన్నాయి, ఏసీలు పెట్టారా, ఏసీలు పెడితే మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. మార్కెట్ ధరలు చూసే ముందు ప్రతి ఒక్క రైతు సోదరులకు కూడా విజ్ఞప్తి, లైక్ చేయటం మర్చిపోవద్దండి. నలుగురు రైతులకి చేరే అవకాశం ఉంది, వీడియో షేర్ చేయండి. ఇంకా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా నాటు రకాలండి. దేశవాళ రకాలు three thirty four super ten, ఈ రెండు రకాలు కూడా పదివేలు కాడి నుంచి మొదలవుతున్నాయి. ఈ రకాలన్నీ ఇగురు పిక్కలు కాకుండా లోయెస్ట్ మీడియాలు అయితే అటు ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి లోయెస్ట్, కొన్ని హైయెస్ట్ రేట్లు, కొన్ని మీడియం రేట్లు. అట్లా ఒక మాదిరిగా సైజు తక్కువ రంగులు ఉంటే మీడియం క్వాలిటీలు three thirty four super ten పదివేలు కాడి నుంచి మొదలవుతున్నాయి లోయెస్ట్. హైయెస్ట్ చూసుకుంటే పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. మధ్యలో మీడియం మీడియం బెస్ట్లు పన్నెండు వేలు పదహారు వేలు దాకా మీడియం బెస్ట్లు మీడియాలు బెస్ట్లు జరుగుతున్నాయి. అటు డీలక్స్లు పదహారు, మీడియం బెస్ట్లు పద్నాలుగు, బెస్ట్లు పదిహేను నుంచి జరుగుతున్నాయి. తర్వాత రకాలు తేజ. తేజ టోటల్గా నీకు క్వాలిటీలు అనేది డీలక్స్ క్వాలిటీలు తగ్గిపోయినాయండి. ఏసీలు కూడా పెడుతున్నారు. ఏసీలు కూడా నాకు బెస్ట్ల వరకు చూశాను, పద్దెనిమిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేలు చూశాను బెస్ట్లు. డీలక్స్లు అయితే కనపడలేదు. కానీ నాన్ ఏసీకి సంబంధించి కొన్ని ఏరియాలు వస్తున్నాయి కాబట్టి అటు గిద్దలూరు, కనిగిరి వైపు, అటువైపు ఆ రకాలు చూసుకుంటే అటు మీడియం పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు కానీ జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు కానీ జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే పదహారు వేలు కానించి పద్దెనిమిది పద్దెనిమిది వేల డీలక్స్లు పంతొమ్మిది కానించి పైన జరుగుతున్నాయి. డీలక్స్లు ఉంటే కనుక క్వాలిటీల ప్రకారంగా. తర్వాత రకాలు బంగారం, బంగారం బుల్లెట్, ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయండి. ఈ చూసుకుంటే బంగారం బుల్లెట్ అటు మీడియం క్వాలిటీలు పదివేలు కానించి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్ అయితే పన్నెండు కానించి పదమూడు పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ అయితే పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను, సూపర్ అయితే ఆ పైన క్వాలిటీలు. ఎందుకంటే ఎక్కడైనా సెకండ్ కోతలు ఉంటే తెగుతున్నాయి కాబట్టి సెకండ్ కోతలు లేటుగా వేసిన పంట క్వాలిటీలు బట్టి ఆ పైన. ఇంకా తర్వాత షార్కు, ఆర్మూరు ఈ రెండు రకాలు కూడా కొంచెం షార్క్ అనేది సన్న కత్తి అయితే తేజ తేజాలో కలిసి తట్టయితే కొద్దిగా మార్కెట్ బాగుందండి. అది లోయెస్ట్ అయితే పదివేల కానీ స్టార్ట్ అవుతుంది మీడియం క్వాలిటీలు. హైయెస్ట్ చూసుకుంటే డీలక్స్ పదిహేడు వేలు దాకా జరుగుతుంది. రోమీ టూ సిక్స్ అయితే క్వాలిటీ ప్రకారంగా డీలక్స్ అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, మీడియం క్వాలిటీలు పదివేల కాడి నుంచి మొదలవుతున్నాయి. రోమీ టూ సిక్స్ మధ్యలో పన్నెండు వేల నుంచి పద్నాలుగు దాకా మీడియం బెస్ట్లు, పదిహేను దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. తర్వాత ఆరుమూరు, ఆరుమూరు మాత్రం నాన్ ఏసీ కానీ ఏసీ కానీ సరుకులు పెడుతున్నారండి. ఏసీ నాన్ ఏసీ కూడా డిమాండ్గా ఉంది. అటు మీడియం తొమ్మిది వేల కాంచి మొదలవుతున్నాయి లోయెస్ట్. హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు అంటే డీలక్స్ క్వాలిటీలు పద్నాలుగు వేల కొంత పద్నాలుగు వేల వందలు ఏదన్నా సూపర్ క్వాలిటీ ఉంటే. ఏసీ అయితే పదిహేను వేలు పైన జరుగుతున్నాయి, అడుగుతున్నారు. కొంతమంది రైతులు ఇవ్వట్లేదు, కొంతమంది ఇస్తున్నారు పదిహేను పైన, పదిహేను వేల కొంత రెండు వందలు డీలక్స్ క్వాలిటీలు అయితే. తర్వాత రకాలు ఈ నాందారి సీడ్ అమ్మకాలకు సంబంధించి టూ సిక్స్ నైన్ ఇవన్నీ ఇవన్నీ కూడా క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా అటు లోయెస్ట్ తొమ్మిది వేలు అనుకోవాలండి. లోయెస్ట్ మరీ లోయెస్ట్ అయితే లో బాగా ఇగురు పిక్కలు అవి ఎనిమిది వేలుగా జరుగుతున్నాయి. ఒక మాదిరిగా సైజు తక్కువ రంగులు ఉంటే తొమ్మిది వేలుగా స్టార్ట్ అయ్యి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి డీలక్స్ క్వాలిటీలు అయితే. ఎక్కువగా మార్కెట్లో కనబడుతున్న మాత్రం పన్నెండు వేలు అంటే బెస్ట్లు, సూపర్గా ఉంటే క్వాలిటీ పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా ఇవి కూడా ఇంచుమించుగా ఇదే మార్కెట్లో ఉన్నాయండి. కొన్ని రకాలు ఒకే మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. అది మీడియం చూసుకుంటే two seventy three Kubera medium క్వాలిటీలు తొమ్మిది నుంచి పది, పదివేల ఐదు వందలు, పదివేల ఐదు వందల కాడి నుంచి పన్నెండు వేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్లు, పదకొండు వేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు దాకా డీలక్స్లు. ఎక్కువగా పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్లు చెప్తే సూపర్ అయితే పదమూడు వేల దాకా జరుగుతున్నాయి. ఎక్కువగా మార్కెట్లో మనం కనపడ్డ వరకు అయితే పన్నెండు వేలు అంటే బెస్ట్ వరకు మార్కెట్లో వస్తున్నాయి క్వాలిటీలు. ఎందుకంటే సరుకులు వచ్చినప్పుడు కొద్ది క్వాలిటీలు కనపడుతుంటాయి. తర్వాత త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అటు లోయెస్ట్ మనం చూసుకుంటే కనుక పదివేలు, హైయెస్ట్ అయితే పద్నాలుగు వేలు. లోయెస్ట్ అంటే మీడియం పద్ పదివేలు జరిగితే హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు, మధ్యలో పదకొండు, పన్నెండు, పదమూడు వేలు మీడియం బెస్ట్లు బెస్ట్లు. తర్వాత సింజెంటా బ్యాడ్కి, సింజెంటా బ్యాడ్కి క్వాలిటీ ఉంటే మార్కెట్లో మంచి డిమాండ్గానే ఉందండి. కాకపోతే ఏసీలు పెడితే కొన్ని తలపర రకాలు, కొన్ని నాన్ ఏసీకి సంబంధించి మీడియం క్వాలిటీలు అయితే వస్తున్నాయి. ఇవి నాన్ ఏసీకి సంబంధించి అయితే అటు తొమ్మిది వేలు కాడి నుంచి పదమూడు, పదమూడు వేల ఎనిమిది దాకా జరుగుతున్నాయి. ఏసీ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది క్వాలిటీని బట్టి జరుగుతున్నాయండి.
సింజెంటా బ్యాడ్కి. ఇంకా two zero four three Karnataka వైపు నుంచి వచ్చిన టూ జీరో ఫోర్ త్రీలు క్వాలిటీలు బాగానే ఉన్నాయి. కొన్ని క్వాలిటీలు ఉన్నాయి, అవి కూడా పదివేలు కాడి నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు, పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా మార్కెట్లో జరుగుతాయి. అంటే బెస్ట్ వరకు ఉన్నాయి. డీలక్స్ కనపడలేదని డీలక్స్లు అయితే ఎక్కడైనా ఒకసారి కనపడుతున్నాయి, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేలు జరుగుతున్నాయి. కొన్ని క్వాలిటీలు కూడా వీడియోలు తీయడం జరిగింది రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా చూపించడం కోసం. తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడండి. ఖచ్చితంగా మీకు క్వాలిటీని బట్టి ఆహా ఇటు జరిగిందంటే మన క్వాలిటీలు ఎలా ఉండయి ఊహించుకోవడానికి బాగుంటుంది. తర్వాత రకాలు డీడీ, కర్నూలు డీడీ, కర్నూలు వైపు నుంచి వచ్చిన డీడీ చూసుకుంటే అవి ఎనిమిది వేలు కాడి నుంచి ఎక్కువగా పదివేలు, పదకొండు వేలు, పదకొండు వేల ఎనిమిది వందలు క్వాలిటీలు మార్కెట్లో. అంటే బాగా ఎగురుకు ఆ ఫస్ట్లో ఎట్టొచ్చినాయి కోతలు, లాస్ట్ కోతలు వచ్చేసరికి సైజు తక్కువ రకాలు, మెతక రకాలు, కొద్దిగా పండ్లు ఉన్న రకాలు, ఆ రకాలు వస్తున్నాయి. బాగా హైయెస్ట్ అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు, అంటే బెస్ట్లు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు అంతవరకు అయితే చూశాను. డీలక్స్ మాత్రం ఒకసాట అరసాట చూశానండి, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేలు జరిగినాయి క్వాలిటీల ప్రకారంగా. ఒకటి రెండు చోట్ల మాత్రమే కర్నూలు డీడీ, ఒరిజినల్ డీడీ. ఇంకా త్రీ ఫోర్ వన్ అటు భద్రాచలం చూసుకుంటే పదివేలు కాంచి భద్రాచలం పదివేలు కాంచి మీడియం క్వాలిటీలు అయితే హైయెస్ట్ క్వాలిటీలు పదిహేను, పదిహేను వేల ఐదు వందలు. తర్వాత ఇంకా దేశవాళీ అయితే మంచి డిమాండ్గా ఉందండి త్రీ ఫోర్ వన్కి. దేశవాళీ రకాలకి దేశవాళీ రకాలకి క్వాలిటీలు ఉంటే క్వాలిటీ ఉన్న ధర. అటు మీడియం కూడా సైజు తక్కువైన సేల్స్ బాగుంది. పదివేలు కాంచి మొదలవుతున్నాయండి మీడియం రకాలు. హైయెస్ట్ చూసుకుంటే పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు జరుగుతున్నాయి త్రీ ఫోర్ వన్ ఒరిజినల్. బాగా దేశవాళీ కత్తు, బాగా డబల్ పట్టి అక్కడక్కడ కూడా పద్దెనిమిది వేలు కూడా వేశారు. ఎక్కువగా అయితే సేల్స్ ప్రకారంగా మనం చూసుకుంటే పదిహేను నుంచి పదిహేడు వేలు అందరూ ఎక్కడన్నా సెకండ్ కోతలు అయితే. ఏసీలు కూడా పెడుతున్నారు కొంతమంది రైతులు, ఇవ్వట్లేదండి. దాదాపు పద్దెనిమిది, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు పైన అడుగుతున్నా, ఇవ్వట్లా, పంతొమ్మిది దాకా అడుగుతున్నా. ఇంకా నెంబర్ ఫైవ్ మీడియా ఇటు దేశవాళీ అయితే పదివేలు కాడి నుంచి పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి మాత్రం మంచి డిమాండ్గా ఉందండి. డీలక్స్ క్వాలిటీ అయితే పదిహేడు వేలు దాకా జరిగింది మార్కెట్లో ఈరోజు. ఆ వీడియో కూడా మీకు పెడతాం జరుగు జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడండి. లోయెస్ట్ పదివేలు కాంచి పదిహేను వేలు దాకా జరుగుతుంది. ఇవంటి ఎరుపు రకాలైతే ఈరోజు, ఎందుకంటే రేపు సెలవు కాబట్టి ఈరోజు కొంచెం సరుకులు ఎక్కువ వచ్చినాయి. రేపు మే ఒకటో తారీఖు కార్మికుల దినోత్సవం కాబట్టి సెలవు ప్రకటించింది. రేపు సరుకు యాడ్ లేదు కాబట్టి కొద్దిగా సరుకులు అరవై ఐదు వేలు దాకా రావడం జరిగింది. తాళైతే తేజ తాళైతే అటు ఏడు ఎనిమిది వేలు కానించి పదకొండు, పదకొండు వేల ఐదు వందలు. సీడ్ తాళైతే నాలుగు వేలు కానించి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు. మిగతా రోమి కానీ ఆరుమూరు ఈ తాలు కూడా ఎనిమిది వేల దాకా మార్కెట్లో రంగులుంటే జరుగుతున్నాయి. ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.